నేను ఒక ఇది పెట్టాను, National Egg Coordination Company advisor ఉన్న National Egg and Chicken Promotion Council ఒకటి స్టార్ట్ చేసి ఈ క్యాలెండరు ప్రతి సంవత్సరం పది ఇరవై పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఇరవై ఐదు వేలు దాకా తీసాము. ఈ సంవత్సరం పద్దెనిమిది వేల క్యాలెండర్స్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో అంగన్వాడీ కేంద్రాలతో ఇవ్వాల్సని చెప్పేసి ఉద్దేశం మీద చిన్న యాడ్స్ తీసుకొని క్యాలెండర్ రిలీజ్ చేసి మొత్తానికి ఇవ్వడం జరుగుతుంది. కాలేజీలో, యూనివర్సిటీలో, టోటల్ కలెక్టరేట్లో, అంగన్వాడీల్లో, స్కూళ్ళల్లో ఆ రకంగా ఇవ్వటం జరుగుతోంది. ఈ ఈ సంవత్సరం నా అదృష్టం ఒక ఒక మెచ్యూర్ మైండ్ తోటి మాట్లాడుతున్నాను కాబట్టి, ఆరోగ్యం అద్భుతంగా ఉంది కాబట్టి, యంగ్ మ్యాన్గా మీ ముందర నిలబడ్డాను కాబట్టి చెప్పదలుచుకున్నాను. సో ఏమిటిది? సో రెండు వేల ఇరవైకి రెండు వేల ఇరవై కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చి చనిపోయారు, చనిపోతున్నారు. ఏం రాశారు ట్రీట్మెంట్లు అంటే నథింగ్ బట్. చివరికి ఆ ట్రీట్మెంట్లో ఏం రాశారంటే zinc, choline, histidine and copper and selenium, B twelve, vitamin D తోటి iron, folic and fatty acids and essential fatty acids and essential amino acid గుడ్లలో ఉన్నాయి. ఇదంతా ఎందుకే బాబు? చివరికి యాంటీబయాటిక్ రాస్తున్నాడు ట్రీట్మెంట్లో. ఆరు రోజులకు ఆరు లక్షలు తీసుకున్నాడు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది ఇదంతా ఎందుకు బాబు, రోజు గుడ్లు తినండి, నట్స్ సీడ్స్ తినండి, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో అప్పుడు నాకు లైట్ వెలిగింది. ఆరు గుడ్లు స్టార్ట్ చేశాను. అద్భుతంగా దాంట్లో ఇవ్వటం జరిగింది. ఆరు గుడ్లతోటి నూట ఒక్క కిలో ఉన్నవాడిని, అప్పటికి మేము చెప్పాను ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడిని, పట్టుమని ఏడున్నర కిలోలు తగ్గిన తర్వాత ఇక రోజు గుడ్డు తినొచ్చా, తినొచ్చు అనేది అర్థమైన తర్వాత ఇప్పుడు ఎందుకంటే మనం తీసుకునే ఆహారంలో carbohydrates, protein, fat, vitamins, minerals ఉంటాయి. ఇప్పుడు గుడ్డులో కార్బోహైడ్రేట్స్ ఉండవు. ఏముంటాయి? ప్రోటీను, ఫ్యాట్స్, విటమిన్స్, ఖనిజ లవణాలు ఉంటాయి. ఈ ప్రస్తుతపు లేటెస్ట్ స్టడీలో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కాకుండా అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కూడా డిక్లేర్ చేసింది కాబట్టి, ఈవెన్ ఎన్ఐఎన్ వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు ఏమిటంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించండి అంటే ప్రొద్దున మార్నింగ్ మొదలు పెట్టుకుంటే రాత్రి వరకు కూడా ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నారు కాబట్టి పిండి పదార్థాలు idli, vada, dosa, puri, white rice, sugar, drinks, cool drinks, బిస్కెట్లు, చాక్లెట్స్, రకరకాలు ఎయిటీ పర్సెంట్ తీసుకుంటున్నాం కాబట్టి it will convert into the extra calories convert into the fat. So carbohydrates ఆపితే మంచిది. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ లేకపోతే ఇన్సులిన్ హార్మోన్ రిలీజ్ కాదు, అప్పుడు మనం లావు పెరగం. మరి ఏం చేయాలి? మరి గుడ్లు గుడ్లు ఎన్ని తినొచ్చు అనే దాంట్లో చూసిన తర్వాత రోజు నాలుగు ఐదు ఆరు గుడ్లు, and the same time no idli, vada, dosa, puri ఏం లేకుండా కూరలు, ఆకుకూరలు అండ్ వెజిటబుల్ కూర. సరే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది కదా నట్స్ అండ్ సీడ్స్, అవి కూడా తీసుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాలు తీసుకున్నాను కాబట్టి ఈ రోజున దగ్గర దగ్గర నాకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఉన్నా కూడా చెప్పకూడదు ఏజీ, కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఏ డాక్టర్ అని ఎవరైనా అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాలు అంటానికి కారణం ఏంటంటే సో గుడ్డు తింటున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా బాడీ అయింది. ఈ కళ్ళజోడు లేకుండా నేను కళ్ళజోడు టెస్టింగ్కి వెళ్ళాను, ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పాడు, కళ్ళజోడు లేకుండా కూడా నేను చూడగలుగుతున్నానంటే నాకు అర్థమైపోయింది. కాబట్టి ఎస్పెషల్లీ మీరు మార్నింగ్ బయలుదేరి సాయంత్రం దాకా కష్టపడి పనిచేస్తారు, ఏదో తింటారు ఏదో తింటారు, మళ్ళీ తాగుతారు, టీ తాగుతారు, మళ్ళీ బిస్కెట్ తింటారు. No, two meal diet, three meal diet పెట్టగలిగితే ఆ రకంగా అర్థమైన తర్వాత దీంట్లో ఏమి లేవు, essential amino acids and essential fatty acids except vitamin C తప్పితే అన్నీ ఉన్నాయి కాబట్టి అద్భుతమైన ఆహారం కాబట్టి అందుకని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత సెవెన్ మంత్ నుంచి అంగన్వాడీల కేంద్రాలు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత పిల్లలు కూడా గుడ్లు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి at the same time pregnant women కూడా గుడ్లు తింటున్నారు కాబట్టి అట్లీస్ట్ మన రెండు రాష్ట్రాలలో న్యూట్రిషన్ హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉండారు కాబట్టి ఈ సందర్భంలో ఈ క్యాలెండర్ ఇవ్వాలనే ఉద్దేశం మీద రాయడం జరిగింది. ఒకసారి చూస్తే మీరు ఒక్కసారి జనవరి చూడండి boss, please, one one minute one minute జనవరి చూడండి ఒక్కసారి. సో గుడ్డు సంపూర్ణ పౌష్టికారం అంటే మొత్తం అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇన్ని కా బీపీ, ఒత్తిడి, ఊబకాయం, గుండె జబ్బులు, క్యాన్సర్ అన్ని కట ఎస్ అన్ని రోగాలు కంట్రోల్ అవుతానికి egg is number one food. No, మీకు చాలామందికి అనుమానాలు ఉన్నాయి ఏమిటంటే గుడ్డు శాకాహారం అవసరం, గుడ్డు శాకాహారమే పాలలాగా. నెక్స్ట్ నెక్స్ట్ తల్లిపాల తర్వాత నా నాలుగు వందల యాభై ఫుడ్ ఐటమ్స్, తల్లిపాల తర్వాత గుడ్డు నెంబర్ వన్. అట్లనే కంటి చూపుని పెంచే, ఇప్పుడు ఈ వయసులో కూడా చాలామంది చూసిన లుటిన్ జియాంతిన్ అనే స్పెషల్ పదార్థ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి కంటి చూపు బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆ రకంగా నిత్య యవనాన్ని పెంచే, ఇంద్రియ పుష్టి పెంచే టెస్టోస్టిరాన్ హార్మోన్స్ రిలీజ్ అయ్యిందని రీసెంట్లీ పదిహేడు ఆగస్టు డాక్టర్ పివి సత్యనారాయణ చెప్పడం జరిగింది. మన సింపోజియం పెట్టిన డాక్టర్స్ అందరిని పిలిచి ఎనభై మంది డాక్టర్స్ వచ్చారు. సో ఆయన చెప్పడం జరిగింది. తర్వాత నాకు బలి వెలిగింది. సో పరిశీలించిన సో నెక్స్ట్ గర్భిణీ స్త్రీలు పుట్టెంటుకలు రావని చాలా డిస్టిక్లో ఉంది. పుట్టె కడుపులో పిల్లలు పుట్టెంటుకలు రావు, పుట్టెంటుకలు రావాలంటే అందుకని నెల నెల జుట్టు పెరుగుతుంటుంది, గోల్డ్ పెరుగుతుంది, అర్థమైపోయింది. సో హయ్యెస్ట్ ఆ రకంగా ప్రతి వాళ్ళు వేడి, వేడి అంటే ఏంది? ఉడుకు, ఉడుకు అంటే ఏంది? ఉష్ణం, ఉష్ణం అంటే ఈటు, ఈటు అంటే అందరూ అంటుండ్రు కదా సార్, ఏం లేదు, energy nothing but calories. The lowest calories గుడ్డులో ఉంటాయి, సెవెంటీ సెవెన్ క్యాలరీస్ మాత్రమే ఉంటాయి, వేడి అనే పదార్థం లేదు గుడ్డులో. ఆ రకంగా కొలెస్ట్రాల్, ఇది కొలెస్ట్రాల్ ఇప్పుడు లేటెస్ట్ కొలెస్ట్రాల్ అనేది చాలా సబ్జెక్ట్ అయిపోయింది, కొలెస్ట్రాల్ పాతదైపోయింది. బాడీకి కొలెస్ట్రాల్ కావాలి. అది ఈ రకంగా చూసినప్పుడు ఎన్ని గుడ్లు తినొచ్చు అంటే ఎన్ని గుడ్లు అనేది ఇక్కడ చూడండి. March, this is my diet. నేను ఇప్పుడు బరువు తగ్గాను, రోగనిరోధక ఒక్క డాక్టర్ దగ్గరికి పోతలేను. నెక్స్ట్ బీపీ లేదు, షుగర్ లేదు, చెడు కొలెస్ట్రాల్ లేదు, మంచి కొలెస్ట్రాల్ ముప్పై రెండే ఉండి ఇంతకుముందు రెండుసార్లు ఆపరేషన్ అయినా ఇప్పుడు యాభై అయింది. So H B A one C seven point six ఉండే ఇప్పుడు ఫైవ్ పాయింట్ టూ. ఈ రకంగా చూసినప్పుడు బ్రహ్మాండంగా. అందుకనే ఏడో మాసం నుండి పిల్లలకి అంగన్వాడీలు పెట్టించాం. కాబట్టి ఎక్కడైనా పెట్టకపోతే మాత్రం చెప్పండి, దయచేసి మీ పిల్లలు కూడా పెట్టించండి. ఏడో మాసం నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలున్న గుడ్డు పచ్చ సొనతో తినాలా. నెక్స్ట్ ఇక్కడ కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ అనేది బిగ్ సబ్జెక్ట్. మీ శరీరం కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది. The latest అన్ని సైంటిస్ట్ చెప్తారు, ఎయిటీ పర్సెంట్ శరీరమే మీ మీ యొక్క లివరే శరీరమే తయారు చేస్తుంది. మొగతనం కావాలంటే విటమిన్ డి తయారు కావాలంటే, సెక్స్ హార్మోన్ రిలీజ్ కావాలంటే, చర్మం నిగారింపు ఉండాలంటే కొలెస్ట్రాల్ బాడీ కోసం శరీరం తయారు చేసుకుంటుంది. కొలెస్ట్రాల్ ద్వారా గుండె జబ్బులు రావు. This the latest study. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ రకంగా చూసినప్పుడు సరే, ఇది pollution control. Eighty five percent milk pollution తోటి ఉంది, కానీ గుడ్లోని పెట్టిన కాంచి వంటింట్లో పలగొట్టిన దాకా, గుడ్డును పలగొట్టిన దాకా పొల్యూషన్ లేదు. ఆ రకంగా అద్భుత ఆహారం కాబట్టి నేను పాటించాను కాబట్టి సిక్స్ ఎక్స్ డైట్, ఇది డైట్ ఒక ట్వంటీ డేస్ చేసిన తర్వాత మామూలుగా మీరు రోజు గుడ్లు తింటే ఇడ్లీ వడ దోశ బూరి బంద్ చేయండి, చాలా వెరీ చీప్, ఐదారు రూపాయలు. కాబట్టి గుడ్లు తింటే ఆటోమేటిక్ బరువు తగ్గుతారు, బ్రహ్మాండమైన క్షయం ఉంటారు, ఆరోగ్యం బాగుంటుంది. సో వంటి ఇది World Health Organization slogan. World Health ఏం చెప్పింది? ఖనిజ, కాపర్, జింకు, సెలీనియం ఇవన్నీ ఉంటాయి కాబట్టి గుడ్డు తింటే బ్రహ్మాండమైన నిరోధించే చెప్పేసి. కాబట్టి ఈ రకంగా చూసినప్పుడు సో పిండి పదార్థం తగ్గించి మీరు చికెను మటను గుడ్లు తిన్నారనుకోండి బరువు తగ్గుతారు. వైద్య రంగం చేస్తే తప్పుది. కావాలంటే మీరు అందరు జర్నలిస్ట్ కాబట్టి మీరు స్టడీ చేయొచ్చు. నెక్స్ట్ ఈ స్లోగన్ తోటి ఏముంటాయి? ఆ గుడ్లో ఐరన్, ఫోలిక్, బి ట్వెల్వ్ ఇవి ఉంటాయి కాబట్టి అంగన్వాడీలో బతిలాడి బతిలాడి కిరణ్ కుమార్ రెడ్డి గారితో స్టార్ట్ చేసి గుడ్లు పెట్టించారు. అందుకని ఈ దేశంలో ప్రెగ్నెంట్ ఉమెన్కి మన దేశంలో ఐదు ఆరు మిల్లీగ్రాముల కంటే గ్రాముల కంటే ఎక్కువ ఉండదు ఐరన్. గుడ్డు తిని గుడ్డు తింటే కనుక బ్రహ్మాండం పెరగటం జరుగుతుంది. ఇంత ఎందుకు నాయన ఈ గొడవ అంతా ఎందుకు? అడిగితే నేను మీటింగ్లో వందలాది మీటింగ్లో పెద్ద పెద్ద పబ్లిక్ మీటింగ్ పాలు శాకాహారం మాంసాహారం అంటే మా శాకాహారం సార్, చెట్టుకు పుట్టా చెట్టుకు పుట్టాలి. మహాత్మా గాంధీ గారే వంద సంవత్సరాల కింద చెప్పాడు. సో కోడి పిల్లలు, గుంజు పిల్లలు, పెట్ట పిల్లలు వస్తాయి. అవి ఎందుకురా ప్రపంచంలో తక్కువ రేటు కంటే మొక్కజొన్నలు, నూకలు, సజ్జలు, రాగులు, సోయాబీను ఇవన్నీ మనుషులు మనకి రాని తీసేస్తారు. అవి అరాయించుకొని గుడ్లు పెడతాయి, బ్రహ్మాండంగా గుడ్లు పెడతాయి. ఇది దీన్ని కూడా శాకాహారంగా భావించుకొని చెప్తే స్వామి వివేకానందుల వారు స్టీల్ లెక్క స్ట్రక్చర్ ఉండాలంటే, ఐరన్ బాడీ ఉండాలంటే రోజు రెండు గుడ్లు తినమన్నా ఆయన కూడా తిన్నాడు. ఎందుకు మత సంబంధం కాదు, శరీరం ఆరోగ్యంగా ఉంటే దేవుణ్ణి పూజిస్తాం. So after all five four fifty items egg is number one food after mother's milk. So మా బీవీరావు గారి యొక్క బర్త్డే నవంబర్లో. సో ఎనీహౌ ఆఫ్టర్ ఆల్ గుడ్డు రేటు పెరిగింది సార్. ఎంత పెరిగిందా? ఏదో నవంబర్లో సీజన్లో చలి, మరి చలి ఎందుకు పెడుతుందా? చలి చలి పెట్టినట్టుగా ఇదిగో నవంబర్ డిసెంబర్లో కొద్దిగా గుడ్డు రేటే వస్తుంది. ఐదు ఆరు రూపాయలు ఎంత చూసినా, సంవత్సరం పొడుగుతో చూస్తే ఐదు రూపాయలు లేదు ఈ సంవత్సరం రేటు. కాబట్టి వెరీ చీప్. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. Protein powder every gram four four రూపీస్కి అమ్ముతున్నారు ఇక్కడ. దయచేసి లాస్ట్ మీకు చెప్పేది ఏంటంటే highly essential amino acids, fatty acids తక్కువ రేట్లో ప్రపంచంలో ఉండేది గుడ్డే కాబట్టి, బ్రహ్మాండం కాబట్టి మీరు రెగ్యులర్గా తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అంటే మనకి ఇంటేక్ ఏమి అనేటటువంటి దాని మీదనే మన బాడీ రిజల్ట్ అనేటటువంటిది ఉంటుంది. మనం ఏదో ఒకటి తినేసినాము, రిజల్ట్ రావాలి, మనం కావాలన్నట్టు ఉండాలి అని అంటే ఉండదు అనేటటువంటిది మేము నేర్చుకున్నటువంటిది, అంటే అనుభవం మీద చెప్తున్నటువంటిది అనమాట. ఏమి తింటున్నాము, ఏ టైంకి తింటున్నాము, ఎంత తింటున్నాము అనేటటువంటిది ఇది వెరీ ఇంపార్టెంట్. బాడీకి కావాల్సినటువంటి vitamins, fibre, cholesterol and carbs అన్నిటినీ సమతుల్యంగా ఉంచడం అనేటటువంటిది ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే మన ఇప్పుడు ఎవరు సైంటిస్టులు చెప్పినా ఏం చెప్పినా అరవై గ్రాములు ఉన్నటువంటి మనిషి కనీసం యాభై గ్రాములు అరవై గ్రాములు ప్రోటీన్ తినాలి అనేటటువంటిది. ఒక గుడ్డులో ఒక ఒక గుడ్డులో మన యాభై ఐదు అరవై గ్రాములు ఉన్నటువంటి గుడ్డులో ఆరు గ్రాములు ఉంటుంది. అంటే మనం వేరే తినే ఆహారంలో వచ్చేటటువంటి ప్రోటీన్ మనకి ఒక టెన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే ఇంకొక twenty five grams at least మన బాడీకి అవసరం ఉంటుంది. అంటే నాలుగు గుడ్లు తినొచ్చు. నాలుగు గుడ్లు తిన్నటువంటి వ్యక్తి ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాడు అనేటటువంటిది మీరు మీ బాడీ మీద ఎక్స్పెరిమెంట్ కూడా చేయొచ్చు. దీంట్లో కొలెస్ట్రాల్ ఉంటుంది లేకపోతే ఇంకోటి అనేటటువంటిది మాత్రం శుద్ధ, అంటే కొలెస్ట్రాల్ ఉంటుంది కానీ అది ఆరోగ్యానికి హాని చేస్తుంది అనేటటువంటిది మాత్రం తప్పు, శుద్ధ అబద్ధం. చాలామంది ఇప్పటికీ గుడ్డు రెండో గుడ్డు అనేసరికి ఎల్లో తీసేసి చేయాలి అని అనుకుంటారు అన్నమాట. Yellow is a tasty and also it is a gold.
ఏదైతే రేటు వాళ్ళ మార్కెట్లో ఇప్పుడు ఆరు రూపాయలకు గుడ్డు దొరుకుతుంది అంటే ఆరు రూపాయలకి మనకి ఆరు గ్రాముల ప్రోటీన్ దొరుకుతుంది. మనకు కావాల్సినటువంటిది యాభై గ్రాముల ప్రోటీన్ అంటే యాభై రూపాయలు. యాభై రూపాయల్లో మనకు బాడీకి కావాల్సినటువంటి ఆహారం నైంటీ పర్సెంట్ వచ్చేస్తూ ఉంది. ఒక టెన్ పర్సెంట్ కార్బ్స్ కానీ ఫైబర్ కానీ లేకపోతే ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఏవి తీసుకున్నా మనం బ్యాలెన్స్డ్గా మన బాడీని ఉంచుకోవచ్చు, యాక్టివ్గా ఉంచుకోవచ్చు. రెండవది చాలామందికి అపోహ, ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్లుగా గుడ్డులో ఏమో కలుపుతారు, ఎల్ ఏది గ్రోత్ హార్మోన్స్ కలుపుతారు, లేకపోతే అండ్ స్టెరాయిడ్స్ ఏదో ఇప్పుడు ఏది నోటికి వస్తే వాళ్ళు చెప్పేస్తారనమాట. మార్కెట్లో యూట్యూబ్లో వచ్చేటటువంటి అన్ని ఏది కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ప్రూఫ్ లేకోకుండా చెప్పటం అనేటటువంటిది పెద్ద తప్పు. శాకాహారమా మాంసాహారమా, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పాపులేషన్కి అంటే జనరల్ పాపులేషన్కి పబ్లిక్కి గుడ్డు ఎట్లా వస్తుంది అనేటటువంటి తెలియదు. ఇది ఫ్యాక్టరీ మేడ్ అన్నట్టు ఒకళ్ళు కొందరు అనుకుంటే ఫామ్లో గుడ్లు అని అనుకుంటారు. పుంజు లేకుండా ఓన్లీ పెట్ట గుడ్లు పెడుతుంది అనేటటువంటిది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పబ్లిక్కి తెలియదు. గుడ్డు లేకపోయినా స్వతహాగా తిండుంటే కోడి గుడ్డు పెడుతుంది అనేటటువంటిది అసలు ఫస్ట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం. ఆ తర్వాత ఈ ఫామ్లో పెంచేటప్పుడు పుంజు లేకోకుండా పెట్టల్ని మాత్రమే సపరేట్గా ఉంచి గుడ్లు పెట్టించడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి దాని షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేటటువంటిది మన రైతులు నేర్పరితనం కానివ్వండి, లేకపోతే మన క్లైమేటిక్ కండిషన్స్ వల్ల కానీ, ఇప్పుడు ఏదైతే గుడ్డు మనం ఐదు రూపాయల్లో ఆరు రూపాయల్లో తీసుకొచ్చి ఇస్తున్నారు అని అంటే వాళ్ళని అభినందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఆరోగ్యంలో ఇది ఒక హెల్త్ క్యాప్సూల్ కింద గుడ్డుని కన్సిడర్ చేయాలి. ఫుడ్ అనేటటువంటిది ఫుడ్ అనేటటువంటి దానికన్నా ఒక హెల్త్ క్యాప్సూల్ కింద గుడ్డుని కన్సిడర్ చేస్తే ఆరోగ్యం, మందులకు ఇవ్వాల్సినటువంటి పైసలు వన్ పర్సెంట్ కూడా అవసరం ఉండదు. హాస్పిటల్స్కి వెళ్ళటం అనేటటువంటిది కూడా తగ్గిపోతుంది డెఫినెట్గా. ఎందుకనంటే ఏ డాక్టరు కోఆపరేట్ చేస్తారనేటటువంటిది నేను అనుకోను. ఏ హాస్పిటల్లో లేకపోతే ఇంకొకళ్ళు దీన్ని ప్రమోట్ చేస్తారు అనేటటువంటిది లేదు. మేము ప్రొడ్యూసర్గా మేము ప్రమోట్ చేసుకోవాలి అనేటటువంటి మా కుతూహలం, బాధ, రైతులు రైతు పండించినటువంటి పంటని మార్కెట్లో అమ్మాలి అని అంటే దానిని దాంట్లో ఉన్నటువంటి సత్తవేంది అనేటటువంటి చూపియాలి అని అంటే చాలా కష్టం. ఇటువంటి వేదిక మీలాంటి పత్రికలు, ప్రెస్ సహకారం ఉంటేనే యాక్చువల్గా చెప్పగలుగుతాం. ఎనీ కైండ్ ఆఫ్ ఛాలెంజ్కి మా రైతులైతే మీ ముందున్నారు. ఏ ఏ క్వాలిటీ టెస్ట్ కానివ్వండి, లేకపోతే దేనికైనా కానీ మా రైతులు నిలబడగలుగుతారు అనేటటువంటి చెప్తున్నాం.